పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం రావిపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన బల్లకట్టును జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ రెడ్డితో కలిసి Janasena ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ప్రారంభించారు. ఎన్నికల్లో రావిపాడు గ్రామానికి ఇచ్చిన మాట ప్రకారమే తన సొంత నిధులు 15 లక్షల రూపాయలతో జల్లకట్టును ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఒక్క నిమిషం.
నేను క్యాన్వాస్కి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, నీళ్ళు లేక, పిల్లలు తీసుకెళ్ళాక మేము ఎలా ఉండాలని ప్రశ్నార్థకంగా మాట్లాడినప్పుడు నాకు బాధేసింది. 100 మంది అయినా 200 మంది అయినా వాళ్ళ ప్రాణాలని అరిచేతిలో పెట్టి బతుకుతూ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒకటి చేయాలని ఆ రోజు అనుకుని ఇప్పుడైతే బ్రిడ్జి కట్టడానికి మన దగ్గర డబ్బు లేవు కాబట్టి పంటిని ఏర్పాటు చేసాం మన సొంత నిధులతో. ఆ పంటితో ద్వారా అందాక పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి, హాస్పిటల్కి వెళ్ళడానికి, ఇటు నుంచి రైతులు పొలాల్లోకి వెళ్ళడానికి కూడా ట్రాక్టర్ కూడా వెళ్ళే విధంగా ఏర్పాటు చేసాం. ట్రాక్టర్ కూడా దీని మీద వెళ్ళిపోవచ్చు. మరి దీన్ని చాలా స్ట్రాంగ్గా చేయించాం. మరి అందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకుని రాబోయే రోజు ఎక్కువ రోజులు దీన్ని మెయింటైన్ చేసుకోవాలి. మీరు ఏదో మనకు సంబంధం లేదు, ఏదో ఎవరో ఇచ్చేయాలి అనకుండా దీన్ని మీరు ఎంత ఎక్కువ రోజులు వాడితే అంత రోజులు మీకు ఉపయోగపడుతుంది. ఆ తర్వాత బ్రిడ్జి వస్తే ఆ తర్వాత దీన్ని ఉపయోగం లేకపోతే వేరే చోట దాన్ని మార్చుకోవచ్చు అనే ఉద్దేశంతో చేయించడం జరిగింది. మరి రావిపాడు గ్రామ ప్రజలందరికీ ఆ రోజు మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారం అన్ని హామీలు నిలబెట్టుకుంటాం. తాడేపల్లి పట్టణానికి కానీ, తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో కానీ ఎవరు ఏమనుకున్నా ఖచ్చితంగా అన్ని హామీలు ప్రజల సహకారంతో నిలబెట్టుకుంటాం. అంటే చాలామంది గవర్నమెంట్ని డబ్బులు లేవు, మేము ఏం చేయాలి, డబ్బులు లేకపోయినా ఇక్కడ రోడ్ల పనులు స్టార్ట్ చేయించాం.